Welcome to Waves Media Telugu. గ్రామస్థాయి అభివృద్ధి సంక్షేమమే కూటమి ప్రభుత్వం ధ్యేయం. బూర్ల రామాంజనేయులు మాట్లాడుతూ గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలంలోని పాలపర్రు, అన్నపర్రు గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన, ప్రారంభోత్సవం నిర్వహించారు. వృద్ధులు, వితంతువులకు ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేశారు. పాలపర్రులో జీడీసీపీఎల్ ఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎరువుల గూడెంను మాజీ మంత్రి మాకినేని పెదరత్తయ్య, చైర్మన్ వడ్రానం హరిబాబుతో కలిసి ప్రారంభించారు. మండలంలో ఆయా గ్రామాల్లో వైద్య ఖర్చు నిమిత్తం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. పాలపర్రు గ్రామంలో ముప్పై రెండు కుటుంబాల ప్రత్తిపాడు మార్కెట్ డైరెక్టర్ బండమూడి ఉపేంద్రరావు ఆధ్వర్యంలో వైసీపీని వీడి టీడీపీలో చేరడంతో వారిని టీడీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో M P D O Lakshmidevi, tahsildar Henapriya, T D P parliament party ఉపాధ్యక్షులు జంపని హనుమంతరావు, జిల్లా తెలుగుదేశం ఉపాధ్యక్షులు మోపర్తి చెంచయ్య, మండల తెలుగు మహిళా అధ్యక్షురాలు చిన్నం ఈశ్వరమ్మ, మండల పార్టీ అధ్యక్షులు కోడూరు రాంబాబు, ఉపాధ్యక్షులు బండారు రాంబాబు, తెలుగు యువత అధ్యక్షులు పోపూరి సుధీర్ బాబు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేసినటువంటి వారు మీరు ప్రభా. మీ మీరు లేకుండా ఏ అధికారం మాకు ఇవ్వబడలేదు. నీ కృపలో ప్రభా వారు నియమించబడ్డారు అధికారిగా. ఈరోజు గ్రామంలో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని వారు తలపెడుతూ ఉండగా ప్రభా, గ్రామవాసులందరి స్థలంలో ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రభా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధ ఆత్మ
సార్ ఇచ్చోట్రా సార్. సార్ సార్
ఎవరి పేరు వాళ్ళు చెప్పండి, పరిచయం చేసుకోండి. పేరు చెప్పండి. అక్కడే ఉండండి, కండ వేసుకున్న వాళ్ళు అందరూ.
సార్ కొంచెం ఇట్రా.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పెమ్మసాని గారి నాయకత్వం, పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం.